శభాష్ అందం. కానీ తిండి కోసం అక్కడ లొల్లైతున్నది. మీకు తెలుసో లేదో ఖమ్మం వ్యాప్తంగా జరుగుతున్న పరిస్థితులు ఏంది అంటే అన్నం కోసం లొల్లి పెట్టుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. ఎక్కడికక్కడ కూడా బువ్వ కోసం కూడా ఆకలి కోసం అంటే అన్నం పెట్టమని వాళ్ళు కన్నీళ్లు పెట్టుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా జరిగే పరిస్థితులు ఇవే కాబట్టి ఇక చూడు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా ఎట్లయిపోయినాయో పరిస్థితులు చూడు. ఇది రియాలిటీ అన్నట్టు. ఇక దాంతోపాటుగా మరొక అంశానికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వరదలైతే దంచి కొడుతున్న పరిస్థితి కనబడుతుంది. ప్రజలే కాపాడుకున్నారు. ప్రకాష్ నగర్ వంతెనపై చిక్కుకున్న 9 మందిని జేసీబీ సాయంతో రక్షించిన స్థానికులు హెలికాప్టర్లను వెనక్కి పంపండి అంటూ తుమ్మలపై ఆగ్రహం పంపాడంటూ. అరే నాకు అర్థం కాని విషయం ఏంది అంటే ఆపదలో ఖమ్మం జిల్లా ఉన్నప్పుడు ఉమ్మడి ఖమ్మం జిల్లాను కాపాడుకోవాల్సిన బాధ్యత మనకు లేదా? ముగ్గురు మినిస్టర్లు ఉంటారాడా, ఒక ఆయన equal to CM, deputy CM equal to CM, ఇంకొక ఆయన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల ముగ్గురు ఉంటారండి. హెలికాప్టర్లను వెనక్కి పంపండి అంటూ తుమ్మలపై పంపాడంటూ తుమ్మలపై ఆగ్రహం వ్యక్తం చేసిరండి. అరే కాపాడాల్సింది ఎవరు? ఎవరి ప్రాణాలు? ఖమ్మం జిల్లా ప్రజలు, ఖమ్మం జిల్లా వాళ్ళ యొక్క దోస్తులో చుట్టపల్లో ఆ జిల్లా ప్రజలు వాళ్ళను వాళ్ళే కాపాడుకున్నారు. మంత్రులు కాపాడలే, అధికారులు కాపాడలే, ఎవ్వడు కాపాడలే. నేను చెప్తున్నా కదా, వాళ్ళ ప్రాణాలు వాళ్ళే కాపాడుకున్నారు జేసీబీ సాయంతో. అక్కడ వరద ఉధృతి చూడడానికి వెళ్ళిన వాళ్ళు 9 మంది అక్కడ చిక్కుకుంటే వాళ్ళను వాళ్ళే కాపాడుకున్నారు. ఎటువంటి సాయం అందకపోవడంతో స్థానికులు తీవ్రమైన ఆందోళన వ్యక్తం చేశారు. ఇక చూడు, ఇక ఇంకోవైపు ఇంకో విషయాన్ని చూడండి.